ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, దనసరి అనసూయ సీతక్క, వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, భూపాలపల్లి వర్ధన్నపేట ఎమ్మెల్యేలు Gandra Satyanarayanarao, K R Nagaraju, trade promotion corporation chairman Aitha Prakash Reddy, పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ ఎండి ప్రకాష్ రెడ్డిల పర్యటన సక్సెస్ అయింది. ముందుగా రేగొండ మండలంలోని కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వారిని మంత్రి జూపల్లి కృష్ణారావు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఆలయ అర్చకులు, అధికారులు, నాయకులు మంత్రికి పూర్ణకుంభం, మేళ తాళాలతో ఘన స్వాగతం పలికారు. పూజల అనంతరం ఆలయ అధికారులు మంత్రికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం పన్నెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లతో చేపట్టనున్న కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి పనులకు మంత్రి టెంకాయ కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్న కొడవటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు భక్తుల సౌకర్యాలను మెరుగుపరుస్తామని, అనంతరం పాండవుల గుట్టకి చేరుకుని అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన వన మహోత్సవంలో మంత్రి పాల్గొని మొక్కను నాటి నీరు పోశారు. అనంతరం అక్కడ మీడియాతో మాట్లాడుతూ అజ్ఞాతవాసం చేసిన చారిత్రాత్మకత కలిగిన ప్రాంతం పాండవుల గుట్టలని, ఆదిమ మానవులు వేసిన చిత్రాలు నేటికీ గుహలో ఉన్నాయని, ఇది ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతమని అన్నారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సుమారు ఎనిమిది కోట్లతో పాండవుల గుట్టలను అభివృద్ధి చేయాలని మంత్రిని కోరగా త్వరలోనే నిధులు మంజూరు చేయిస్తానని తెలిపారు.
నేలపై వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం కోసం ఒక భూపాలపల్లి జిల్లానే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రతినిత్యం వస్తూ ఉంటారు అంటే ప్రస్తావించడం జరిగింది. మరి ఈ సందర్భంలో ముఖ్యంగా వారు ఈ భక్తులకు ఇబ్బంది జరగకుండా కోసం ఒకటి హోటల్ గురించి అడిగారు, అంటే వసతి, రెండవది వసతి. ఈ రెండింటిని కూడా మొదటిసారి ఇక్కడికి వచ్చినాం. మరి మీ అభిమాన నాయకుడు కోరిక తీర్చకపోతే నాది కూడా తప్పైంది కాబట్టి అది కూడా లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి ఎమ్మెల్యే కాబట్టి తప్పకుండా మా అధికారులు వచ్చి ఇక్కడ వసతి ఏర్పాటు చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాట్లు తక్షణమే ఏర్పాటు చేసే కార్యం చేస్తాం. బహుశా వచ్చేటువంటి వారం రోజుల్లో మా అధికారులు పంపించి దానికి ఎస్టిమేట్ చేసి ఎంత అవసరం ఉంటే అంత మరి మంజూరు చేసి ఆ యొక్క వసతి ఇబ్బంది లేకుండా చేసే కార్యం చేస్తాం. అలాగే భోజనానికి సంబంధించి కూడా ఎక్కడో ఇతర ప్రాంతాలు పోవాల్సిన అవసరం లేకుండా దానికి హరిత రెస్టారెంట్ లాంటిది కూడా అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, రెండవది మరి టూరిజం శాఖ మంత్రి ఇక్కడికి వచ్చిన టూరిజంతో పాటుగా వాస్తవంగా టూరిజం అంటే ఈ రోజున ఏమీ లేనటువంటి కేవలం ఇసుక మాత్రమే ఉన్నటువంటి ప్రపంచంలో దుబాయ్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రపంచానికి పర్యాటకులు వస్తూ ఉంటారు. కానీ మన రాష్ట్ర దేశానికి సంబంధించి, మన రాష్ట్రానికి సంబంధించి.
ప్రకాష్ రెడ్డి గారు, మా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అధికారులు, కన్జర్వేటర్ ప్రభాకర్ గారు ప్రభాకర్ గారు, డిఎఫ్ఓ గారు, అధికారులందరికీ, పత్రికా మీడియా సోదరులు, ఈరోజు ఈ జీఓ హెరిటేజ్ సైట్గా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి పాండవుల గుట్ట ఈరోజు వెక్కటానికి దారి కానీ, రియలింగ్ కానీ, అదేవిధంగా పైన రెస్ట్ రూమ్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి నదిలో బోటు కానీ, ఇంకా సంబంధించినటువంటి ఫారెస్ట్ అధికారులు ఒక లైన్ ఎస్టిమేటు సుమారు ఒక ఎనిమిది కోట్లతో ఒక ఎస్టిమేట్ ఇచ్చారు. అది కనుక చేస్తే ఇక్కడ బి ఇంజనీరింగ్ నిట్ కానీ, హైదరాబాద్ నుంచి కానీ చాలామంది ఏదైతే దీని యొక్క టూరిజం ప్లేస్గా వచ్చి పైన ఎక్కి మంచి విశాలమైనటువంటి రెండు వేల ఎకరాలతో.